నమస్తే అండి. నేను Ratna pilla. అడవి బిడ్డల కోసం అడవి బాట పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. మనందరికీ తెలుసు గిరిజన గ్రామాల్లో అభివృద్ధి పనుల కోసం ఆయన పర్యటించడం. అయితే ఈ పర్యటనలో ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ గారి యొక్క చిన్న కొడుకు సింగపూర్‌లో ఫైర్ యాక్సిడెంట్‌లో కాలిన గాయాలతో ఉండడం, అలాగే చిన్నపాటి బ్రీతింగ్ ప్రాబ్లమ్‌తో ఉండడం కూడా చూస్తున్నాం. అయితే ఇంకొక వైపు ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క పెద్ద కొడుకు పుట్టినరోజు కూడా ఇదే రోజు. తను ఎప్పుడో 2018లో ఇచ్చిన మాట ప్రకారం గిరిజనుల కోసం అడవి బాట అనే ప్రోగ్రామ్‌ని చేయడం చూస్తున్నాం. ఇందులో చెప్పుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏంటి అంటే ఎవరైనా గానీ తన కొడుకు పుట్టినరోజు అనగానే వాళ్ళ సంతోషం కోసం అడవి బాట అనే ప్రోగ్రామ్‌ని వాయిదా వేసుకుంటారు. ఎందుకంటే అది ముందే తనకి పుట్టినరోజు అన్న విషయం తెలుసు కాబట్టి. కానీ సమాజమే ముందు తర్వాతే కుటుంబం అనుకున్నారు కాబట్టే ఆ ప్రోగ్రామ్‌ని చేయడం అనేది మనం చూస్తున్నాం. ఆ ప్రోగ్రామ్‌లో ముందుకు వెళ్ళడం కూడా మనం చూసాం. అయితే ఈ యాత్రలో ఉండగా తన చిన్న కొడుకు ప్రమాదానికి గురవ్వడం, అయినప్పటికీ కూడా మాట ఇచ్చాను, వాళ్ళందరూ నా కోసం చూస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే అనుకున్నారు కాబట్టి కురిటి గ్రామంలో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాదు సొంత డబ్బులు 5 లక్షలు ఆయన ఇచ్చి తన దాతృత్వాన్ని మరొకసారి చాటుకున్నారు. కార్యక్రమం జరగాల్సిందే అని ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యింది అన్న తర్వాతనే ఆయన సింగపూర్ వెళ్ళడం చూసాం. అంటే ఎంత కమిట్మెంటు అనేది ఆయనకుందో మనకు తెలుస్తుంది. కమిట్మెంట్ ఇస్తే దాన్ని ఎలా నిలబెట్టుకోవాలనేది కూడా మనం ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవచ్చు. అయితే ఒకప్పుడు భవన కార్మికులకి అండగా పవన్ కళ్యాణ్ గారు నిలిచారు. ఇప్పుడు దీని గురించి ఎందుకు అంటే ఈరోజు సింగపూర్‌లో అదే భవన కార్మికుల సహాయంతో ఆ అబ్బాయి క్షేమంగా ఉన్నారు. ప్రమాదవశాత్తు అక్కడ ఒక అమ్మాయి మరణించినప్పటికీ కూడా చాలామందికి గాయాలైనప్పటికీ కూడా ఈరోజు అతను చేసిన మంచి అతన్ని కాపాడిందా అన్నట్టు, తన బిడ్డల్ని కాపాడిందా అన్నట్టు ఈరోజు తన బిడ్డని రక్షించింది అని చెప్పుకోవచ్చు. ఎంతోమంది జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, తన పిల్లలకి వచ్చినంత బాధపడుతున్నారు. అలాగే ఆయన క్షేమంగా ఉండాలి, క్షేమంగా తిరిగి రావాలి అని పూజలు చేయడం కూడా మనం చూస్తున్నాం. ఇంతమంది అభిమానుల్ని సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ గారు నిజంగా అదృష్టవంతులైతే ఇలాంటి కమిట్మెంట్ ఉన్న రాజకీయ నాయకులు దొరకడం అనేది కూడా మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. నిజంగా చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ టు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి భవిష్యత్తులో కూడా ఆ అబ్బాయికి ఎలాంటి దీర్ఘకాలిక సమస్యలు లేకుండా ఉండాలని ఖచ్చితంగా మనందరం కూడా భగవంతుని ప్రార్థిద్దాం.